నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Telangana రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులు, వృద్ధులు, వితంతువుల పింఛన్లు పెంచేంత వరకు ఉద్యమిస్తామని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా ఇన్ఛార్జ్ విఎస్ రాజు మాదిగ ఉద్ఘాటించారు. కొల్లూరులో ఈ నెల ఏడవ తేదీన జరిగే సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరులో ఈ నెల ఏడవ తేదీన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో వికలాంగులు, వృద్ధులు పింఛన్ల పెంపుదలపై సన్నాహక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరు కానున్నారు. కొల్లూరు గ్రామ ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జ్ బెలిమెల ప్రసాద్ మాదిగ ఆధ్వర్యంలో జరిగే సమావేశానికి సంబంధించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నేత విఎస్ రాజు మాదిగ, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్ రామారాపు శ్రీనివాస్ మాదిగ పాల్గొని మీడియాతో మాట్లాడారు. సెప్టెంబర్ ఏడున కొల్లూరు బీఆర్జీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం మూడు గంటలకు సన్నాహక సభను నిర్వహించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరగబోయే వికలాంగుల చేయూత పింఛన్ల మహాగర్జన బహిరంగ సభను విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్యర లింగం, పెద్ద గీత, పట్ల వెంకటేష్, మైసగాళ్ల బుచేంద్ర, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ నాయకత్వం. చలో కొల్లూరు. హలో వికలాంగు.
చలో కొల్లూరు.
హలో వికలాంగ్.
చలో కొల్లూరు.
హలో వికలాంగ్.
చలో కొల్లూరు.
వర్ధిల్లాలి వికలాంగులు వృద్ధులు వితంతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వికలాంగులు వృద్ధులు ఒంటరి మహిళల ఐక్యత. వర్ధిల్లాలి వికలాంగులు వృద్ధులు ఒంటరి మహిళల ఐక్యత.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ నెల ఏడవ తారీఖు రోజు చలో కొల్లూరు అనే కార్యక్రమాన్ని గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ నెల ఏడవ తారీఖు రోజు మూడవ విడతగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. కాబట్టి పటాన్చెరు నియోజకవర్గ సన్నాహక సదస్సు ఏడవ తారీఖు రోజు బీఆర్ఎస్ బీఆర్జీ గార్డెన్లో కొల్లూరు గ్రామంలో ఘనంగా పదివేల మందితో నిర్వహించాలని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆనాడు మా ప్రభుత్వం వస్తే సీఎం చెప్పిన, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టినట్టుగానే వృద్ధులు, వితంతులకు, వికలాంగ వికలాంగులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తాను మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మందకృష్ణ మాదిగన్న గారు గత మూడు నెలల నుండి గ్రామ గ్రామాన, ప్రతి జిల్లా జిల్లాల వారీగా, నియోజకవర్గ వారీగా అన్ని నియోజకవర్గాల స- సన్నాహక సదస్సులు నిర్వహిస్తూ, మరి మా సంగారెడ్డి జిల్లాలో ఐదు నియోజకవర్గ సదస్సులు నిర్వహించిన తర్వాత కూడా మరొక్కసారి పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మహా గర్జనకు దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవేవి ఉన్నాయో పట్టణ చుట్టుపక్కల, దాంట్లో భాగంగానే పటాన్చెరు నియోజకవర్గానికి మరొకసారి మూడవ విడతగా మాకు సన్నాహక సదస్సు నిర్వ ఇచ్చింది కాబట్టి తప్పకుండా ఏడవ తారీఖు రోజు ఈ యొక్క సన్నాహక సదస్సుకు చలో కొల్లూరు చలో కొల్లూరును విజయవంతం చేయడానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల్లోని అన్ని మండలాల్లో ఉన్నటువంటి ఐదు ఐదు మండలాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రతి వికలాంగులు, కండరాల క్షీణత గల వారికి పదిహేను పదిహేను వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇవ్వాలని, వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, హెచ్ఐవి కార్మికుల, చేయూత పెన్షన్దారులకు అందరికీ కూడా నాలుగు వేలు ఇవ్వాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ అన్న గారు డిమాండ్ చేస్తూ, మరి ఈ నెల ఏడో తారీఖు జరుగు ఈ నియోజకవర్గంలోని అన్ని గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి వికలాంగుడు, చేయూత పింఛన్దారులు అందరూ కూడా ఇక్కడికి రావాలని ఈ యొక్క సభ నుండే సీఎం గారికి హెచ్చరిక ఇవ్వ ఇవ్వదలుచుకుంటున్నాం. ఆ రోజు మేము ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే తప్పకుండా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈ ఈ సభాముఖంగా ఇక్కడ నుండి మీకు తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం.
జిల్లాలే పటాన్చెరు నియో పటాన్చెరు నియోజకవర్గం ఇది. మన తెల్లాపూర్ మున్సిపాలిటీ, కొల్లూరు గ్రామము. ఇక్కడ సభ పెడుతున్నాము ఏడవ తారీఖు. రేపు ఏడవ తారీఖు నాడు సభ పెడుతున్నాము. ఇక్కడ మందకృష్ణ మాదిగ కృష్ణన్న గారు వస్తున్నారు. ఇది కేవలం పింఛ పెన్షన్ కోసమే, వికలాంగులకు పెన్షన్ కోసమే ఈ పోరాటం అంతా. మన పటాన్చెరులో కూడా పెట్టినాము. మళ్ళీ కూడా ఇక్కడ పెట్టాలని ఆలోచించి మళ్ళీ డిసి డిసిషన్ తీసుకున్నారు అన్న వాళ్ళు, పెద్దవాళ్ళందరూ. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఈ రెండు వేలు ఉన్న వాళ్ళకు నాలుగు వేలు చేస్తా అని చెప్పారు, నాలుగు వేలు ఉన్న వాళ్ళకు ఆరు వేలు చే ఆరు వేలు చేస్తా అని చెప్పారు. కాబట్టి అది రెండు ఇరవై నెలలు అవుతుంది ఇప్పటికీ హామీలు ఇచ్చి, ఇప్పటికి చేయట్లేదు. ఖచ్చితంగా కృష్ణన్న పోరాట దానికోసం రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, ఖచ్చితంగా ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఏదో ఒకటి ఉంది కాబట్టి అన్నిటికన్నా ఇది ఫస్ట్ చేయాలి. ఆరు గ్యారెంటీలు అంటే పేదవాళ్ళకి మాత్రమే పింఛను వాళ్ళకు ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మీటింగ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఏడో తారీఖు కల్లా అన్నగారికి ఖచ్చితంగా ఇది బయటకు పోతుంది. పదివేల మందితో ఈ మీటింగ్ చేయాలని మేము ఆలోచిస్తున్నాము. ఖచ్చితంగా పదివేల మంది వికలాంగులు, వృద్ధులు అందరితోని కలిపి చేయాలని మేము ఆ ఏడో తారీఖు నాడు డేట్ ఫిక్స్ చేసుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా పటాన్చెరు నియోజకవర్గం మొత్తం తరలి రావాలని మేము కోరుతున్నాము.